హాయ్ అండి, welcome to Bhavani Bala vlogs. శ్రావణ మాసం మొదటి శుక్రవారం కదండి, అలాగే నాగపంచమి అని చెప్పి కైకరంలో ఉన్న నాగమ్మ తల్లి టెంపుల్కి వచ్చాము. బ్యాక్ సైడ్ ఉన్న పుట్టలో పాలు పోసుకుని రిమైనింగ్ పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాము. ఈ టెంపుల్ చాలా ఫేమస్ అండి. వివాహానికి, సంతానానికి, అన్నింటికి చాలా ఫేమస్ అండి. ఈ పుట్ట దగ్గరే పూజ చేసుకోవాలి. ఈవిడే బాలనాగమ్మ తల్లి. బ్రిటిష్ కాలం నుంచి ఈ టెంపుల్ చాలా ఫేమస్ అంటండి. ఇక్కడికి చాలామంది వస్తారు. గుడిలో చాలా లేట్ అయిపోవడం వల్ల, అలాగే శ్రావణ శుక్రవారం మొదటి వారం అని చెప్పి ఇలా సింపుల్గా పూజ చేసుకున్నాను. గుడిలో లేట్ అవడం వల్ల ప్రసాదాలు ఏం ప్రిపేర్ చేసుకోలేదు. ఓన్లీ ఫ్రూట్స్ పెట్టుకుని సింపుల్గా చేసేసుకున్నాను. ఉన్నంతలో మా పూజ గది చిన్నగా ఉండడం వల్ల ఫొటోస్ చాలా తక్కువ పెట్టుకున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.